ఈరోజు ఈ వీడియోలో మీనరాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి వాళ్ళ సంసార జీవితం, వివాహ జీవితానికి సంబంధించి నాలుగు ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. అందులో మొదటిది, మీనరాశిలో జన్మించిన వాళ్ళు, మీనలగ్నంలో జన్మించిన వాళ్ళు పెళ్లి చూపుల్లో అన్నీ తెలుసుకుని ఒక వ్యక్తిని వివాహం చేసుకున్న తర్వాత అతనితో ఒక నెల తర్వాత, లేకపోతే సంవత్సరం తర్వాత, లేకపోతే కన్సీవ్ అయ్యి పిల్లల్ని కన్న తర్వాత సపరేషన్ అయిపోయి డైవర్స్ తీసుకోవడానికి కారణం ఏంటి? రెండవది, మనం ఒక వ్యక్తిని మీనరాశిలో మీనలగ్నంలో జన్మించిన వాళ్ళు ఒక వ్యక్తిని గాఢంగా ప్రేమించి ఇంట్లో ఒప్పుకోకపోతే వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకోవడము, వాళ్ళు ఒప్పుకోకపోతే అతను వెనక వాళ్ళు వెళ్ళిపోయి పెళ్లి చేసుకుని కాపురం పెట్టిన తర్వాత అందులో ఎవరో ఒకరు వేరే అక్రమ సంబంధాలకు వెళ్ళడానికి, మీ కాపురం కూలిపోవడానికి, ఇంకో మ్యారేజ్ చేసుకోవడానికి కారణం ఏంటి? ఇక మూడో విషయం, ఎంతో ప్రశాంతంగా సాగిపోతున్న వివాహ జీవితం మూడేళ్ళు, ఐదేళ్ళు, ఏడేళ్ల తర్వాత కొంతకాలం తర్వాత సడన్గా సపరేషన్కి దారితీసి డైవర్స్ తీసుకోవడం, రెండో మ్యారేజ్ చేసుకోవడానికి కారణం ఏంటి? అసలు ఇలాంటి పరిస్థితుల నుంచి బయటపడడానికి ఎలాంటి రెమెడీలు పాటించాలి అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన నలభై రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో రెండు వేల రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి nine one six zero eight zero three six four nine నెంబర్కు వాట్సాప్ చేయండి. ఏడు రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు nine one six zero eight zero three six four నైన్కి కాల్ చేయండి.
ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మనం ఒక వ్యక్తిని పెళ్లి చూపుల్లో అన్నీ తెలుసుకుని వివాహం చేసుకున్న తర్వాత హనీమూన్ పీరియడ్ ఎండ్ అవ్వడం, వన్ మంత్ తర్వాత, వన్ ఇయర్ తర్వాత, లేకపోతే ఇంకా కొద్ది కాలం తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత ఏదో గొడవలు వచ్చి ఆ వ్యక్తితో సపరేషన్కి వెళ్ళిపోయి సెకండ్ మ్యారేజ్ చేసుకోవాల్సిన రావాల్సిన పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇలా మీనరాశి మీనలగ్నంలో జన్మించిన వాళ్ళకి సప్తమాధిపతి బుధుడు అవుతాడనమాట. ఈ సప్తమాధిపతి కనుక విపరీతంగా జాతకంలో ఎక్కడైనా సరే నీచి పట్టడం, లేదా కంబస్ట్ అయిపోవడం, రవితో కలిసి కంబస్ట్ అయిపోవడం, అంటే తన ఉనికిని కోల్పోవడం, లేదంటే రాహుతో కానీ కేతుతో కానీ కలవడం వలన చాలా వరకు ఇలాంటి డిస్టర్బెన్స్లు వచ్చి ఫస్ట్ మ్యారేజ్ అనేది బ్రేక్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక రెండోది ఏంటంటే ఆ బుధుడు ఓన్ హౌస్లోనే ఉండి సప్తమ స్థానంలో తన ఓన్ హౌస్ కన్యారాశిలో ఉండి రాహుతో కలిసి ఉన్నా, లేకపోతే కేతుతో కలిసి ఉన్నా, లేకపోతే కుజుడితో కలిసి ఉన్నా చాలా వరకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడంటే ఆ రాహు ఏ గ్రహంతో కలిసిన బుధుడు ఏంటంటే న్యాచురల్గా తను ఎవరితో కలిస్తే వాళ్ళతో వాళ్ళలాగా బిహేవ్ చేస్తాడనమాట. ఎప్పుడైతే రాహుతో కలుస్తాడో రాహు మహాదశలో చాలా వరకు ఈ సపరేషన్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. లేదంటే మీ స్పౌస్ ఎవరైతే ఉంటారో, మీ భార్య భర్త అనారోగ్య సమస్యల వల్ల యాక్సిడెంట్ అవడం వల్ల చనిపోవడం, రెండో మ్యారేజ్ చేసుకోవాల్సి రావడం ఆ రాహు మహాదశలో ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. ఇక రెండో విషయం ఏంటంటే శని వక్రించి మీ లగ్నంలో ఉన్న లేదా మీ సప్తమంలో ఉన్న, శని వక్రీకరించి లగ్నంలో ఉన్న, మీన లగ్నంలో ఉన్న, మీనరాశిలో ఉన్న, లేదా మీ సప్తమంలో ఉన్న, లేదంటే ఎక్కడైనా ఉండి మీ సప్తమాన్ని అష్టమాన్ని చూసినా చాలా వరకు వీళ్ళు ఇలాంటి కేసుల్లో పెద్దగా మ్యారేజ్ మీద ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. మ్యారేజ్ అనేది సమాజం కోసం, ఇంట్లో వాళ్ళ కోసం, నాకు కూడా మ్యారేజ్ అవ్వాలి కదా అని చేసుకుంటారు అంతే. వీళ్ళకి ఏంటంటే బయట రిలేషన్స్, బయట ప్లెజర్స్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. దీనివల్ల వచ్చిన వాళ్ళతో గొడవలు ఎక్కువైపోవడం, వీళ్ళు చేసిన పనులు కూడా కొన్ని ఫోన్లో చాటింగ్స్ కావచ్చు, ఇతరత్ర ఎవరో చెప్పడం వల్ల కావచ్చు, అపార్థాలు, అనుమానాలు ఎక్కువైపోవడం, మ్యారేజ్ బ్రేక్ అయిపోవడం, సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వక్రించిన శని తొందరగా రిజల్ట్స్ ఇచ్చేస్తాడు, నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు, మ్యారేజ్ అనేది బ్రేక్ అవుతుంది. వక్రించిన శని ఏడు ఎనిమిది స్థానాలను చూడడం చాలా చాలా డేంజర్. ఇక మూడో విషయం, తొమ్మిదో స్థానం కూడా మన మ్యారేజ్ లైఫ్ ఎంత హెల్తీగా ఉంది, ఎంత హ్యాపీగా ఉందని చూపిస్తుంది. ఈ తొమ్మిదో స్థానం మీకు వృశ్చిక రాశి అయిందనమాట. వృశ్చిక రాశి కొంతవరకు డేంజర్ హౌస్ అనమాట. కాబట్టి ఈ తొమ్మిదో స్థానంలో మీకు గనక రెండు గ్రహాలు ఉంటే, లేకపోతే మూడు గ్రహాలు ఉంటే, వా అవి పాపగ్రహాలు అయితే, న్యాచురల్ అంటే పాపగ్రహాలు అంటే రవి, కుజుడు, శని, రాహువు, కేతువు, వీళ్ళలో ఎవరైనా ఇద్దరున్నా ముగ్గురున్నా చాలా వరకు ఆ మ్యారేజ్లో హ్యాపీనెస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. స్ట్రగుల్స్, హార్డ్షిప్స్, గొడవలు, మేనేజ్ చేయలేని గొడవలు, లేకపోతే ఎవరో ఒకరికి విపరీతమైన తాగుడు, లేకపోతే వేరే వేరే విషయాలు, ఇవి వేరే వ్యక్తికి నచ్చకపోవడం, ఇలా ఒకరికొకరికి పడకపోవడం, ఈ గొడవలతో కూడా సపరేషను, సెకండ్ మ్యారేజ్ అనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇక ఆఖరి విషయం ఏంటంటే మీనరాశిలో మీన లగ్నంలో జన్మించిన వాళ్ళకి పదో స్థానంలో కానీ, మీ రాశిలో కానీ, మీ నాలుగో స్థానంలో కానీ, మీ ఏడో స్థానంలో కానీ, ఎందుకంటే ఈ నాలుగు స్థానాలని ద్విస్వభావ రాశులకు సంబంధించిన స్థానాలు అంటారు. ఈ నాలుగు స్థానాల్లో రెండు గ్రహాలు ఉన్న వాళ్ళకి చాలా వరకు సపరేషన్ అనేది జరిగే అవకాశం ఉంటుంది. విడివిడిగా ఉండడం, కలిసి ఉండకపోవడం, ఇలాంటివి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అవి మీన రాశి అయినప్పటికీ కూడా మీన రాశిలో గురువు రాశికి అధిపతి శుక్రుడు ఉచ్చ పొందుతాడు. ఇలా గురు శుక్రులు ఉన్న మీన లగ్నంలో వాళ్ళకి మీనరాశిలో లగ్నంలో చాలా వరకు ఫస్ట్ మ్యారేజ్లో డిస్టర్బెన్స్లు, గొడవలు, తగాదాలు, సపరేట్గా ఉండడం అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. మీనరాశి మీన లగ్నంలో జన్మించిన వాళ్ళు ఒక వ్యక్తిని ఎంతో గాఢంగా ప్రేమించి ఇంట్లో వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకోవడం, లేకపోతే ఎదిరించి వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవడం, సంసార జీవితం స్టార్ట్ చేసిన తర్వాత ఇద్దరిలో ఎవరో ఒకరు వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు కలిగి ఉండి ఈ ప్రే ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తిని వదిలేయడం, సపరేషన్ జరగడం, లేకపోతే సెకండ్ మ్యారేజ్ జరగడానికి కారణం ఏంటి అనే విషయాన్ని వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా సరే అష్టమ స్థానంలో గ్రహాలు ఉన్నప్పుడు ఎక్కువ శాతం సపరేషన్ అనేది, ఏ గ్రహం ఉన్నా సరే సపరేషన్ అనేది చూపిస్తుంది అనమాట. అష్టమ స్థానం అనేది సడన్ ఈవెంట్స్ని చూపిస్తుంది. జనరల్గా అష్టమ స్థానం మ్యారేజ్ లైఫ్లో ending of the happiness, present marriage లైఫ్లో ఎండింగ్ ఆఫ్ the happiness, అలాగే బిగినింగ్ ఆఫ్ the happiness అనేది చూపిస్తుంది. అయితే అష్టమ స్థానంలో గ్రహాలు ఉన్నంత మాత్రాన సపరేషన్ జరుగుతుంది అనేది అసలు నిజం కాదు. అయితే ఇక్కడ ఇంకొకటి ఉందన్నమాట. మనకి ఏం చెప్తున్నాం ఇప్పుడు వరకు, సప్తమ స్థానం అనేది మన మ్యారేజ్ లైఫ్, చాలా మన marriage life, marriage first marriage first మ్యారేజ్లో హ్యాపీనెస్ ఇదంతా కూడా సప్తమ స్థానం చూపిస్తుంది అంటున్నాం కదా. ఈ సప్తమ స్థానానికి, ఈ సప్తమం నుంచి అష్టమ స్థానం one two three four five six seven eight అష్టమ స్థానం అనేది సెకండ్ హౌస్ అవుతుంది. ఈ సెకండ్ హౌస్లో కూడా ఏదో గ్రహం ఉన్నప్పుడు, అంటే మీ జాతకానికి న్యాచురల్ అష్టమ స్థానం, మీ మ్యారేజ్ లైఫ్కి అష్టమ స్థానం, ఈ రెండో స్థానం, ఈ రెండు స్థానాల్లో గ్రహాలు ఉంటే ఆ రెండిట్లకి కనెక్షన్ ఉంటే, కనెక్షన్ అంటే ఏంటి, ఈ రెండో స్థానంలో ఉన్న గ్రహం ఏడో దృష్టితో ఈ స్థానాన్ని చూస్తుంది, ఈ గ్రహం ఏడో దృష్టితో ఈ గ్రహాన్ని చూస్తుంది. ఇలా కనెక్షన్ ఏర్పడినప్పుడు చాలా వరకు ఫస్ట్ మ్యారేజ్లో డిస్టర్బెన్స్, సపరేషన్ ఉంటుంది, సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఇదే కాకుండా ఒకవేళ రాహువు కేతువు, రెండులో రాహువు ఎనిమిదిలో కేతు ఉన్నప్పుడు కూడా చాలా వరకు సపరేషన్కి అవకాశాలు ఉంటాయి. లేకపోతే ఇంటర్చేంజ్ అయితే, అంటే ఎనిమిదిలో రాహువు రెండులో కేతు ఉన్నప్పుడు కూడా అలా ఇంటర్చేంజ్ అయినప్పుడు కూడా చాలా వరకు సపరేషన్కి అవకాశం ఉంటుందన్నమాట. ఇక కన్ఫామ్డ్గా సపరేషన్ అయ్యేది ఏంటి ఎక్కడ అంటే, ఇలా రాహుకేతువులు ఎనిమిదిలోనో రెండులోనో ఎక్కడున్నా సరే వాళ్ళతో పాటు వేరే గ్రహాలు ఉన్నప్పుడు, శని శుక్రుడు ఇలా ఉన్నప్పుడు, కేతు ఒక్కడే ఉన్నప్పుడు, ఇలా వేరే గ్రహాలు కూడా వాళ్ళతో యాడ్ అయితే, అవి పాపగ్రహాలైనా శుభగ్రహాలైనా వాళ్ళతో యాడ్ అయినప్పుడు అది ఈ డి వన్ అవ్వచ్చు, డి నైన్ చార్ట్ అవ్వచ్చు. ఈ రెండు చార్ట్లు కూడా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక ప్రేమించుకున్న వ్యక్తులు విడిపోవడం అనేది అంత ఈజీ కాదనమాట. వాళ్ళకి ఏంటంటే ఇలా గ్రహాలు ఉన్నప్పుడు ఆ హ్యాపీనెస్ అనేది తక్కువ ఉంటుంది. అక్కడ మ్యారేజ్ బిఫోరు వాళ్ళు రాజులాగా రాణిలాగా పెరగడం, ఇక్కడికి వచ్చిన తర్వాత అడ్జస్ట్ అవ్వ బతకాల్సి రావడం, వచ్చిన శాలరీ సరిపోకపోవడం, సర్దుకుపోయి బతకడం, ఇది నచ్చకపోవడం, ఈ లోపు వేరే వాళ్ళని చూసి వాళ్ళు ఎలా ఉన్నారు, మనం ఎందుకు ఎలా ఉన్నాం, ఈ మ్యారేజ్ చేసుకుని తప్పు చేసామా అని ఇలా ఉన్నప్పుడు అనుకోవడం, వేరే వాళ్ళు ఎవరైనా మ్యానిపులేట్ చేయడం, మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తే వాళ్ళ వాళ్ళతో సంబంధాలు కొనసాగించడం, ఇది ఇతనికి తెలిసిపోవడం, లేకపోతే ఈమిడికి తెలిసిపోవడం, గొడవ పడడం, సపరేషన్ అనేది ఎక్కువగా ఇలాంటి కాంబినేషన్ ఉన్నప్పుడు జరిగే అవకాశం ఉంటుంది. అందరికీ ఎంతో ప్రశాంతంగా వీళ్ళ సంసార జీవితం సాగిపోతుంది. మూడేళ్ళైంది, ఐదేళ్ళైంది, వీళ్ళు చక్కగా సైలెంట్గా ఉంటారు, ఇద్దరు ఒకరిని గౌరవించుకుంటూ చాలా చక్కగా ఉంటారు. బయటికి వీళ్ళ సంసార జీవితం గురించి ఎవరికి ఏమీ తెలియదు అనుకున్న వాళ్ళకి మూడేళ్ళు, ఐదేళ్ళు, ఏడేళ్ళు, పదేళ్ల తర్వాత కూడా ఒకరికొకరికి గొడవలు అయిపోవడము, లేకపోతే ఒకరి మీద ఒకరికి ఇంట్రెస్ట్ లేకపోవడంతో సపరేషన్ జరిగిపోవడం అనేది, సెకండ్ మ్యారేజ్ దాకా వెళ్ళడం వెళ్ళకపోవడం అనేది ఎందుకు జరుగుతుంది, సపరేషన్ అనేది ఎందుకు జరుగుతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. మొదటగా ఏంటంటే ఎవరి జాతక చక్రంలో అయినా, అంటే మీనరాశి మీనలగ్నంలో జన్మించిన వాళ్ళకి మీకు సప్తమ స్థానం అంటే కన్యారాశిలో కనుక శని కానీ బుధుడు కానీ ఉంటే శని కానీ బుధుడు కానీ ఉంటే చాలా వరకు ఒకరి మధ్య ఒకరికి సరైన emotional connection, healthy sexual life అనేది ఉండే అవకాశం ఉండదు. వీళ్ళు ఏంటంటే మ్యారేజ్ అనేది చేసుకోవాలి కాబట్టి చేసుకోవడము ఏదో ఒక రకంగా చేసుకుంటారు అంతే. కానీ వాళ్ళు మేనేజ్ చేస్తారు లైఫ్ని, ఒకరికొకరు అడ్జస్ట్ అవుతా, ఒకరి కోసం ఒకరు ఎంతో వంట చేసి పెట్టడం, అతనేమో జీతం తెచ్చి అన్నీ కొనిపెట్టేయడం, అంటే భయం అనమాట. డైవర్స్ అయిపోతే చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారో, పరిస్థితులు మనం లోక లోకు అయిపోతామేమో, ఇలాంటి కారణాలతో జాగ్రత్తగా సంసార జీవితాన్ని నడిపే అవకాశం ఉంటుంది. కొంతకాలం బాగానే నడుపుతారు. అయితే ఇక్కడ ఏంటంటే శని కానీ బుధుడు కానీ ఉండి వీళ్ళతో ఏదైనా ఇంకా రెండు గ్రహాలు యాడ్ అయినప్పుడు కొంతకాలానికి ఇక ఆ మేనేజ్ చేయడం అనేది ఆగిపోతుంది. దీనివలన సపరేషన్ అనేది ఏర్పడుతుంది. ఖచ్చితంగా డైవర్స్, సెకండ్ మ్యారేజ్కి వెళ్ళే అవకాశాలు కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరికైతే మీనరాశి మీనలగ్నంలో జన్మించిన వాళ్ళు సప్తమ స్థానంలో శని కానీ బుధుడు కానీ ఇద్దరు కానీ, లేదా శనితో కలిసి ఏమైనా గ్రహాలు, బుధుడితో కలిసి ఏమైనా గ్రహాలు ఉంటే మెయిన్గా శని కానీ బుధుడు కానీ ఉండాలి. ఇలాంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా మ్యారేజ్ చూసుకోవాలి, మ్యారేజ్ చేసుకోవాలి, లేదంటే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక ఇప్పుడు మనం చాలా డెడ్లీ కాంబినేషన్ అనమాట సెకండ్ మ్యారేజ్కి, లేకపోతే రిలేషన్షిప్లో విపరీతమైన ప్రాబ్లమ్స్కి. ఆ కాంబినేషన్ ఏంటంటే శుక్రకేతువులు, శుక్రుడు కేతువు ఆ సప్తమంలో కానీ అష్టమంలో కానీ తొమ్మిదిలో భాగ్యంలో కానీ ఉంటే ఏడు ఎనిమిది తొమ్మిది స్థానాల్లో ఎవరికైతే శుక్రకేతువులు ఉంటారో వాళ్ళ లైఫ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా వాళ్ళకి సెక్సువల్ ప్లెజర్స్ అనేవి విపరీతంగా ఉంటాయి అన్నమాట. వాళ్ళ డిజైర్స్ వచ్చిన పార్ట్నర్ సాటిస్ఫై చేయకపోతే చాలా పెద్ద పెద్ద గొడవలు అవుతాయి అన్నమాట. అన్కంట్రోల్డ్ సెక్సువల్ డిజైర్స్ అనేవి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అవి ఉండడం తప్ప అంటే వచ్చిన పార్ట్నర్ని బట్టి ఉంటుంది. ఇలా మీరు ఏడు ఎనిమిది తొమ్మిది స్థానాల్లో శుక్రకేతువులు ఉన్న వాళ్ళు సేమ్ కొంచెం జాతకంలో ఎక్కడో చోట శుక్రకేతు ఉన్న వాళ్ళని చేసుకోవడం చాలా చాలా మంచిది. దానివల్ల వీళ్ళకి హెల్తీ సెక్సువల్ లైఫ్ ఉండడం, కొంతవరకు వాళ్ళు వీళ్ళు ఒకే టైప్ ఉండడం వలన సంసార జీవితం కొంతవరకు నిలబడే అవకాశం ఉంటుంది. అంటే ఓన్లీ సెక్సువల్ లైఫ్ అయినా అంటే ఇలా శుక్రకేతువులు ఏడు ఎనిమిది తొమ్మిది స్థానంలో ఉన్న వాళ్ళకి అదొక్కటే కాదనమాట. వీళ్ళకి స్పౌజ్ ఎవరైతే భార్యాభర్త వస్తారో వాళ్ళ లైఫ్ ఫుల్ వీళ్ళ కంట్రోల్లో ఉండాలనుకుంటారనమాట. వాళ్ళు కూర్చోవాలంటే కూర్చోవాలి, నుంచోవాలంటే నుంచోవాలి. వా ముఖ్యంగా వాళ్ళ బంధువులు, అమ్మా నాన్నలు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, వీళ్ళెవ్వరు కూడా వీళ్ళ ఇంటికి రాకూడదు. వీళ్ళకి ఈవిడ ఆయన ఏమీ చేయరు, వాళ్ళని చూస్తేనే పెద్ద శత్రువుల్లా చూస్తారనమాట. అలాగే వచ్చిన భార్యాభర్తలను ఎలా ఇబ్బంది పెడతారంటే, వాళ్ళు జాబ్ చేస్తే వాళ్ళ శాలరీ అంతా వీళ్ళకే ఇచ్చేయాలి, వీళ్ళ దగ్గర అడిగి డబ్బులు తీసుకోవాలి, లేదంటే వీళ్ళ కంట్రోల్లో ఉండాలి, వీళ్ళ ఫోన్లు వీళ్ళ ఈమెయిల్స్ అన్నీ కూడా వీళ్ళకి చెప్పకుండా ఏమీ చేయకూడదు. అలాగే లేకపోతే ఆడవాళ్ళనైతే ఏదో నచ్చట్లేదనో, ఏదో వంకలు, అనుమానాలు, ఇలాంటి ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా కొంతకాలానికి ఈ ఇబ్బందులు పడలేక ఆ వచ్చిన పార్ట్నరు వీళ్ళని వదిలేసి సపరేషన్ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత ఈ శుక్రకేతువులు ఉండి కుజశనులు ఎక్కడో చోట జాతకంలో ఎక్కడున్నా సరే వీళ్ళు ఇంకా డేంజర్గా మారుతారనమాట. చాలా డేంజర్ అనమాట. వీళ్ళు చాలా అద్భుతమైన తెలివితేటలు కలిగి ఉండి ఎలాగంటే వీళ్ళు సమాజంలో ఒక మంచి గౌరవ మర్యాదలు పో పోషణ, డాక్టర్స్, లాయర్స్, జడ్జెస్ పెద్ద పెద్ద పొజిషన్లో ఉంటారనమాట. వీళ్ళు వచ్చిన పార్ట్నర్ని వీళ్ళు తెలివితేటలతో ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అవుతుంది, సెకండ్ మ్యారేజ్ బ్రేక్ అవుతుంది, అయినా సరే వాళ్ళకి ఏం భయం ఉండదు, ఇంకో మ్యారేజ్ చేసుకోవడానికి రెడీగా ఉంటారు. లేదంటే డైవర్స్ అవ్వడానికి చాలా ఇబ్బంది పెట్టేసి వాళ్ళని హింసించేస్తారనమాట. వీళ్ళ వల్ల ఈ బాధలతో పాటు ఆ లీగల్ ఇష్యూస్ కూడా ఆ పార్ట్నరు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఆ పార్ట్నర్ కుటుంబం కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక వీళ్ళకి శుక్రకేతువులు ఏడెనిమిదిలో ఉండి తొమ్మిదిలో ఎక్కడో చోట ఉండి శని కుజశనులు వక్రీకరిస్తే ఒకరో ఇద్దరు ఇద్దరు వక్రీకరించినా ఒకరు వక్రీకరించినా ఇంకా డేంజర్ అనమాట. వీళ్ళతో చాలా చాలా డేంజర్ అనమాట. ఇలాంటి జాతకాల వాళ్ళు వాళ్ళు సుఖంగా ఉండరు, వచ్చిన వాళ్ళని సుఖంగా ఉంచరు. వీళ్ళు మనం చెప్పుకున్నట్టుగా రెండో మ్యారేజ్ని కూడా లెక్క చేయరనమాట. పిల్లల్ని కనరు, ఎంతసేపు వాళ్ళ డామినేషన్, వీళ్ళకి నచ్చినట్టుగా ఉండాలి లైఫ్, వీళ్ళ కంట్రోల్లో ఉండాలి లైఫ్. ఒకవేళ ఒప్పుకోకపోతే పార్ట్నరు తన మీద ఎంతటికైనా కేసుల రకంగా కానీ ఫిజికల్గా కానీ ఇబ్బంది పెట్టడానికి చా ఏమీ వెనకాడరు అనమాట. కాబట్టి వీళ్ళు ఇలాంటి జాతకాలను వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎండింగ్ ఆఫ్ the లైఫ్లో వీళ్ళకి ఏమీ మిగలదన్నమాట. ఎందుకు ఇలా జీవితాన్ని పాడు చేస్తున్నామో వీళ్ళకే అర్థం కాదు. వీళ్ళ వల్ల ఆ స్పౌస్ కూడా వచ్చే వాళ్ళు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కొంచెం ఇలాంటి కాంబినేషన్ ఉన్న వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరేదో మీ స్పౌస్ని ఇబ్బంది పెడుతున్నాను అనుకుంటున్నారు, తప్పు, మీరు కూడా విపరీతంగా ఇబ్బంది పడుతున్నారు. ఇక D nine chart D nine chart కూడా మన వివాహ జీవితాన్ని బాగా రిప్రజెంట్ చేస్తుంది అనమాట. డి నైన్ చార్ట్లో కనుక మీకు భాగ్యస్థానంలో, డి నైన్ చార్ట్లో, డి వన్లో కాదు, డి నైన్ చార్ట్లో భాగ్యస్థానంలో అలాగే పన్నెండో స్థానంలో ఏవైనా గ్రహాలు ఉంటే ఆ గ్రహాల యొక్క దశ అంతర్దశల్లో ఖచ్చితంగా సపరేషన్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, రెమెడీస్ చేసుకోవాలి. ఇక రెండోది ఏంటంటే డి నైన్ చార్ట్లో శుక్రుడు హీరో అనమాట. అతనే డి నైన్ చార్ట్లో మీకు అన్ని విషయాలకి ప్రభావితం చేస్తాడు. అలాంటి శుక్రుడు కనుక రాహుతో కలిసి తొమ్మిదిలో కానీ లేకపోతే పన్నెండులో కానీ, కేతుతో కలిసి తొమ్మిదిలో కానీ పన్నెండులో కానీ, కుజుడితో కలిసి తొమ్మిదిలో కానీ పన్నెండులో కానీ ఉంటే డైవర్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది, సపరేషన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక లాస్ట్, ఎవరికైనా డి నైన్ చార్ట్లో మీన రాశిలో మీన లగ్నంలో జన్మించిన వాళ్ళకి బుధుడు మీ లగ్నంలో అలాగే పంచమంలో కుజుడు ఉంటే, ఎందుకంటే మీనంలో బుధుడు నీచిపడతాడు, కర్కాటకంలో కుజుడు నీచిపడతాడు. ఇలా పంచమంలో కుజుడు మీ లగ్నంలో బుధుడు ఉన్నప్పుడు కూడా చాలా వరకు ఆ దశ అంతర్దశలు వచ్చినప్పుడు సపరేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇక రెమెడీస్ విషయానికి వస్తే వీటికి రెమెడీస్ ఏంటి అంటే మనకి ఈ కాంబినేషన్ ఉన్నంత మాత్రాన్ని డైవర్స్ అయిపోతాయి అని కన్ఫర్మ్ చేయక్కర్లేదు. ఎందుకంటే ఈ కాంబినేషన్ ఉన్నప్పటికీ కూడా ఈ గొడవలు జరుగుతున్నప్పుడు దశ అంతర్దశలు జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ దశ అంతర్దశలు ఫేవర్గా లేకపోతే వాటికి రెమెడీలు చేసుకుంటే చాలా వరకు ఆ టైంలో సపరేషన్ అనేది మనం స్టాప్ చేయొచ్చు. కొన్నాళ్ళ వరకు మళ్ళీ సపరేషన్ గోల ఉండదన్నమాట. ఇక రెండోది ఏంటంటే కుజుడు కుజుడు ఆరాధన చేసుకోవడం, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు ఎనిమిది వారాలు చేసుకోవడం, సుబ్రహ్మణ్య అష్టకాన్ని రోజు ఎనిమిది క్షమించాలి మంగళవారం మంగళవారం ఎనిమిది సార్లు చొప్పున కొన్ని ఇరవై ఒక్క మంగళవారాల పాటు చేయడం వలన ఒకరి మధ్య ఒకరికి ఎఫెక్షన్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వలన చాలా వరకు ఈ సపరేషన్, ఒకరి మధ్య ఒకరికి సరైన సంబంధాలు లేకపోవడం, హెల్దీ సెక్సువల్ లైఫ్ లేకపోవడం, హెల్దీ ఎమోషనల్ కనెక్షన్ లేకపోవడం అనేది స్టాప్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక మూడోది ఏంటంటే కొంతమంది పిచ్చోళ్ళు మంచోళ్ళు పక్కన పెట్టేయండి, ఒకళ్ళేమో వద్దనుకుంటారు ఈ సంసార జీవితాన్ని, ఒకళ్ళు మాత్రం అది కావాలనుకుంటారు. వాళ్ళకు దానికోసం వాళ్ళేమో బెదిరిస్తారు వదిలేస్తానని, వీళ్ళేమో కాళ్ళు పట్టుకుంటారు, బతిమాలుతారు, ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. అయినా సరే వీళ్ళు ఏదో అంటారు కదా, గాయపడుతూనే ఉంటారు. ఇలా ఇబ్బంది పడేవాళ్ళు ఎలా అయినా సరే మా సంసార జీవితాన్ని నిలబెట్టుకోవాలి, పరువు మర్యాద ఎక్సెట్రా ఎక్సెట్రా ఏవైనా సరే వాళ్ళ మీద ఎమోషనల్గా బాగా ఇంట్రెస్ట్ ఉండడం కావచ్చు, వీటన్నిటి కారణాలు ఉండి మ్యారేజ్ నిలబెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఏ గ్రహాల వల్ల ఈ సపరేషన్ జరుగుతుందో వాటిని ఐడెంటిఫై చేసి ఆ గ్రహాలకు వరుసగా మూడు సంవత్సరాలు జపాలు చేయించుకోవడం వలన వాటి నీచత్వం తగ్గి చాలా వరకు మీకు ఆ సంసార జీవితం అనేది నిలబడే అవకాశం ఉంటుంది.